Kusumahara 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 Kusumahara.
Kusumahara Kusumahara Kusumahara. ఆధ్యాత్మిక స్వరూపులకు నా హృదయపూర్వక ప్రణామములు. ఇప్పుడు మన టాపిక్ ఏమిటంటే వరల్డ్ is a choultry. పృథ్వీని ఒక సత్రంగా భావం చేయమన్నాడు హరనాథ్. ఎందుకంటే ఒక వైరాగ్య భావంతో మనం జీవించినప్పుడు ఇవన్నీ మనకు అంటుకో. యాక్చువల్గా మీరు సత్రానికి వెళ్తారు బస చేయడానికి. వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు ఉంటారు? 2 రోజులు, 3 రోజులు. మీరు 3 రోజులు అనుభవిస్తారు. కానీ ఆ దుప్పటి మీద, ఆ ఇంట్లో ఉండే సామాన్ల మీద, ఆ ఇంటి మీద మీకు మోహం ఉంటుందా? ఉండదు. ఇది మంది కాదనే భావంతోనే ఉంటారు కాబట్టి వదిలి వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్తారు. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? ఈ పిల్లలు నారు, ఈ మంచం నాది, ఈ ఆస్తి నాది అనే భావంతో ఉండబట్టి మనం బాధపడుతున్నాం. ఒక అటాచ్మెంట్ ఉన్నది. అక్కడేం చేస్తున్నారు మీరు? అటాచ్మెంట్, డిటాచ్మెంట్ ఉంది. అట్లా జీవించాలి. కాబట్టి మనం ఎలా జీవించాలి? పద్మపత్రం విమాంబస. ఒక కలువ ఉన్నది, అది పద్మం, దాని పత్రం తామరాకు అంటారు. తామరాకు మీద నీటి బొట్టు తేలుతూ ఉంటుంది, అంటుకోదు. ఎప్పుడైనా నీళ్ళలో కలిసిపోవచ్చు. అలాగే మనం ఎప్పుడైనా సరే ఆ పరమాత్మలో కలిసిపోవచ్చు. అలా జీవించాలి. అంటే నీటి బొట్టుకు తామరాకు మధ్య ఒక జిగురు ఉంది. ఆ జిగురుని పదార్థం మనం ఏర్పాటు చేసుకోవాలి. అదే తటస్థ భావన అంటారు. అంటే ఏమిటి? ఎప్పుడైనా సరే ఈ ప్రపంచంలోంచి వెళ్ళి పరమాత్మలో కలిసి విధి విధానాన్ని ఏర్పాటు చేసుకునే స్థితిని తటస్థ స్థితి అంటారు. దేనికి అంటారు? కాబట్టి మనం ఏం చేయాలా? ఒక వైరాగ్య భావాన్ని పొందాలి. అంటే సంసారం వదలమని కాదు, సంసారం నుండు, నీలో సంసారం ఉంచబాకు. ఏమిటి? నీలో సంసారం ఉండబాకు. అది తటస్థ భావన. బాధ్యతగా పనిచేయి, బంధనంగా పనిచేయవాకు. పనిచేయి, బాధ్యతగా పనిచేయి. ఇది నాది నేను అనవద్దు. ఇది ప్రభుని యొక్క ఇల్లు, ప్రభుని కోసమే జీవిస్తున్నాను, ప్రభుని కోసం సంపాదిస్తున్నాను, ప్రభుని కోసం పిల్లల్ని చూస్తున్నాను అని భావన చేస్తే నీకేది అంటారు. నాది అనే భావన వల్లే ప్రమాదకరం. అందుకని ఏమంటాడు హరనాథ్ 3లో 1 ఏమన్నారంటే, ఈ పృథివీపై మనం బ్రతికే కొద్ది రోజులు, చూడండి, ఈ పృథివీ మీద మనం బతుకుతాం కొన్ని రోజులే. ఎలా బతకమన్నాడు? త్రోవ పక్కనున్న పాందశాలలో అంటే సత్రములు బాటసారి రాత్రిపూట విశ్రాంతి కోసమని నడిపే గాలం వంటిది. అట్లా గడపాలట మనం. అంటే ఒక చక్కటి విరాగ భావన. రాగం మనకి కోరిక, విరాగం అంటే కోరిక లేకుండా అనుభవించండి, దుప్పట్లకు అన్నీ అనుభవించండి. ఇవన్నీ కృష్ణుడు మనకి ఇచ్చాడు, ఎందుకు కృష్ణుని పొందడానికి కోసం అనే ఒక భావనతో జీవించండి. జీవించొద్దంట్లా, తినవద్దని అంటలేదు. ఎవరి కోసం తింటున్నావు? కృష్ణుడి కోసం.
ఈ శరీరం కోసం, ఈ శరీరం దేనికోసం? ఆయన యొక్క సేవ కోసం అనే భావంతో చేయండి. అట్లా గడిపే కాలాన్ని పృథివీపై సత్రంలో ఉండే విధి విధానాన్ని చెప్తున్నారు. సో ఏదో విధంగా కొంచెం సమయాన్ని గడపండి. ఏదో విధంగా గడపండి అయ్యా, నాకు అది లేనిది కుదరదు, ఇది లేనిది కుదరదు, నాకు అది కావాలి ఇది కావాలి అని పంతాలు పట్టింపులతో పోతే మీ కాలం అంతా వృధా అయిపోతుంది. కాలము తిరిగి రాదు. ఇది దేనైనా పొందవచ్చు, కాలాన్ని తిరిగి పొందలేము. ఆరోగ్యం పొందొచ్చు, ఆనందం పొందొచ్చు, ఐశ్వర్యం పొందొచ్చు, అందాన్ని పొందొచ్చు, కాలాన్ని పొందలేము. కాలాతీతుడు కృష్ణుడే. కాలంలో అందరూ కొట్టుకుపోతారు. కాబట్టి ఏదో విధంగా గడపోయా, పంతాల పట్టింపులు కాదయ్యా. గడిపి మర్నాడు చేయబోయే ప్రయాణం కోసము అవసరం శక్తి పుంజుకో. మనం సత్రంలో దిగుతాం, మర్నాడు ఒక ప్రయాణం చేయాలి. పూర్వం అంటే బండ్లు కట్టేవారు, ఇప్పుడంటే మనకి వ్యాన్లు ఉన్నాయి, బండ్లు కట్టి ప్రయాణం చేస్తారు. మనం చీకటి పడే లోపల మనం ఆ ఊరు చేరాలి. ఎందుకంటే చీకటి లోపల చేరుకోలేకపోతే ఏమవుద్దంటే పులులు వెలుగుబంటు మనకి ప్రమాదం కలిగిస్తుంది. అందుకని ఏం చేస్తారంటే మనం ఏ సందడి చేయకుండా, ఏ గోలా చేయకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా విశ్రాంతి తీసుకున్నట్లయితే మన ప్రయాణం హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా పంతాలు పట్టింపులు పోకుండా ఉన్నదాంతో గడిపి ప్రభు సేవ చేస్తే నీవు నీ సుదీర్ఘ ప్రయాణం, ఆత్మ ప్రయాణంలో కృష్ణనామమే దారి బతం అన్నాడు. నీ ఆత్మ ఉన్నతి కోసం బతుకు అయ్యా. అనేక ఇది జీవితం కాదు, అనేక జన్మలెత్తాలి, ఇది ఒక మజిలీ మాత్రమే. కాబట్టి మరోనాడు చేయబోయే ప్రయాణం అంటే ఈ ఆత్మ చేయబోయే ప్రయాణం కోసం ఇప్పుడు నీవు సిద్ధపడు. అందువల్ల ఎవరైతే జననాన్ని లెక్క పెడతారో, జననాన్ని నుంచి ఆలోచిస్తే మరణం గురించి వాడికి అర్థమైపోతుంది. ఎందుకు జన్మెత్తామో తెలియట్లా, ఎందుకు మరణించామో తెలియట్లా. కాబట్టి ఎందుకు జన్మించాం, మన కర్తవ్యం ఏమిటి అనే భావన కలవాడు మాత్రమే నిజంతో జీవిస్తాడు, సత్యంతో జీవిస్తాడు. కాబట్టి బుద్ధివంతులు చేయవలసిన పని ఇది అన్నాడు. ఏమిటి బుద్ధి అంటే? ఒక చక్కటి వైరాగ్య భావన. ఇది సత్రము, ఇది నేను ఉండను, ఇది ఏది శాశ్వతం కాదు, కానీ అన్నీ అనుభవించు, అనుభవమే జీవితం కాదు, కృష్ణుడి కోసం అనుభవించు అని చెప్తున్నాడు. కాబట్టి ఏవో చిన్న కారణాలతో తోటి ప్రయాణికులతో పోట్లాడి పెట్టుకుంటాం, కూడని సంభాషణ చేస్తున్నాం, ఆ వివేకులు కాలం గడుపుతూ ఉన్నారు. ఇక్కడ జాగ్రత్త గమనించండి, తోటి ప్రయాణికులు అంటే ఎవరో కాదు, నీ భార్య బిడ్డలే. వాళ్ళు నీతో ప్రయాణం చేయడానికి ప్రభు ఇచ్చాడు, వాళ్ళు చక్కెర మార్గాలు పెట్టవలసిన బాధ్యత నీది. మనం వాళ్ళు దెబ్బలాడుతుంటే వాళ్ళు ఏం ప్రయాణం చేస్తారండి? నీ తోడు నీ భార్య, నీ తోడు నీ కొడుకు, వాళ్ళు కూడా చక్కగా నీతో అనుసరించే విధి విధానాన్ని నీవు పెంపొందించుకో. నువ్వు వైరాగ్యం పొంది ప్రభునామం చేస్తూ కాలం గడుపు, వాళ్ళు కూడా అలాగే నడుస్తారు. లేకపోతే నువ్వు గోతులో పడతావు, వాళ్ళని గోతులో పడేస్తావు. అంటే నిష్పాపులు పాపులుగా మారుస్తున్నావు అని అర్థం. కాబట్టి వాళ్ళతో కూడిన సంభాషణ చేయవాకండి. ఈ కాలం ఎన్నో నేర్చుకోవాలి. పిల్లలకి ఏ సంస్కారం నేర్పుతున్నాం పెద్దలుగా? ఏనాడు చెప్పాడు హరనాథ్, కూడిన సంభాషణ చేయకూడదు పిల్లల పట్ల. పిల్లలు ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలో కూడా నేర్పుతున్నాడు. How to move, how to behave in this world. That Haranath taught in his Pagala Haranath 31 Part 7. కాబట్టి ఈ పృథ్వీకి సంబంధించిన ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవాకు. అయ్యో నాకు అది లేదు, ఇది రాది, వస్తుంది, తప్పకుండా వస్తుంది. Belief and Lord name and Lord karma, అది ప్రయత్నం, యత్నం చేయాల్సింది. యత్నమే జీవితం కాకూడదు. కాబట్టి ఈ పృథ్వీకి సంబంధించిన ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవు. ఆలోచించమంటే ఎక్కువగా ఆలోచించి ఆందోళన పడ్డావు అనుకో, చింతకు గురవుతావు. ఈ చింత ఏమవుతుంది, చితిగా మారుస్తుంది. అంటే చింత దిగులు పడి దిగులు పడి నిన్ను ఒక శవానిగా మార్చేస్తుంది, బతికున్నప్పుడు కాల్చి పారేస్తుంది. ఈ చింత అనేది ఉయ్యాలంటిది, అటు ఇటు ఊగుతుంటుంది, ఎక్కడ ఆగదు. అటు గతంలోనూ ఇటు భవిష్యత్తులో తీసుకెళ్తుంది. But present is yours. నీకు ప్రజెంట్ is yours, నీ చేతుల్లో వర్తమానం. వర్తమానంలో నామం చేయి, ప్రజెంట్ బాగుపడుతుంది, ఫ్యూచర్ బాగుపడుతుంది, గతం బాగుపడుతుంది. కాబట్టి నువ్వు ఆందోళన పడవద్దు. ఎప్పుడు రేయింబవళ్ళు హరిపాద పద్మాల మీద ధ్యాస నిలిపి శక్తివంతులుగా ఆరోగ్యవంతులుగా తయారు కావాలి అంటున్నాడు. కాబట్టి మనకి మనసుకు ఆరోగ్యం చూడండి, చాలామంది చెప్పారు. ఈవెన్ మనిషి కొయిరాల క్యాన్సర్ వస్తే అధికమైన తపస్సు చేసి ఆమె మళ్ళా తన యొక్క క్యాన్సర్ను పోగొట్టుకుంది. Meditation is a cure, it is a right medicine to the all jivas nowadays. కాబట్టి ధ్యానం వల్లనే ఉంది. మనసు ఎప్పుడైతే నియంత్రణకు వచ్చిందో బీపీ షుగర్ ఏమి రాదు, ప్రశాంతంగా ఉంటుంది, దైవకణాలు నింపబడుతుంది, ఆరోగ్యంగా ఉంటావు. రోగి వేరు, రోగం వేరండి. నీకు లోపల ఏదో దిగులు ఉంది, అది రోగి. రోగం బయటకు వస్తుంది, బీపీ షుగర్. బయటికి మందులు తీసుకుంటారు, లోపలికి మందు ఎవరు ఇస్తారండి? Haranath is physical doctor and mental doctor. అంటే ఫిజికల్ వెల్బీయింగ్, మెంటల్ వెల్బీయింగ్కి ఒక శక్తినిచ్చాడు, అదే నామం. కాబట్టి నామంతో లోపల శుద్ధి జరిగితే బయట ఆరోగ్యాలు అన్నీ పోతాయి. అందుకే ఈ యొక్క భవరోగాలే పోతుండగా శరీర వ్యాధి ఒక లెక్క అన్నాడు, అన్నీ తగ్గిపోతాయి. Meditation cures physically and mentally. Kusumahara Kusumahara Kusumahara.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ. జయ హరనాథ.
హరనాథ జయ కుసుమా కుమారి.